బాగున్నారా? ఈరోజు కోడిగుడ్డు టమాటా వంకాయ వండుతున్నానండి. ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఆయిల్ వేడెక్కిందండి. దాంట్లో చిటికెడు పసుపు వేసుకుంటున్నా కోడిగుడ్లు వేయించుకోవడానికి. గుడ్లు వేగినాయండి, తీసేస్తున్నా. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు కలిపి వేయించుకుందామండి. అండి దాంట్లో ఇప్పుడు వంకాయలు వేస్తున్నాను. వంకాయలు కొంచెం అటు ఇటు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వంకాయలు వేగినాయండి, టమాటాలు వేసేస్తున్నాను. దీంట్లో చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. బాగా మగ్గినాయి. దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ కారం, అర స్పూన్ సాల్టు, ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. దీంట్లో కోడిగుడ్లు కూడా వేసేస్తున్నానండి. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవటమండి. దీంట్లో నీళ్ళు పోసే పని లేదు అసలు, ఆవురుతోనే మగ్గిపోద్ది. చాలా బాగుంటుందండి కూర. అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర జల్లేసుకుందాం. అయిపోయిందండి కోడిగుడ్డు టమాటా వంకాయ కూర. వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.